మహేశ్వరం నియోజకవర్గం కందుకూరు మండలం అగర్మియాగూడ గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు లిఖి జంగారెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన శ్రీ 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 అయ్యప్ప స్వామి మహాపడిపూజ ఇరుముడి కార్యక్రమానికి హాజరైన మాజీ మంత్రివర్యులు మహేశ్వరం నియోజకవర్గం శాసనసభ్యురాలు పి సబితా ఇంద్రారెడ్డి వారికి అయ్యప్ప భక్తులు ఘన స్వాగతం పలికి శాలువ మెమోంటోతో సత్కరించి స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. సబితా ఇంద్రారెడ్డి మాట్లాడుతూ అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించే అయ్యప్ప స్వామి పూజ కార్యక్రమంలో పాల్గొనడం అదృష్టంగా భావిస్తున్నానని, స్వామివారి కృప కటాక్షాలతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని కోరుకుంటున్నానని అన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ ప్రజాప్రతినిధులు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు మరియు కార్యకర్తలు, ఫ్రంట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.